Welcome to screen Masthi, నేను మీ శివాని. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అయిన శాంతితో విజయసాయిరెడ్డితో ఆమెకు సంబంధం ఉందని, తాను విదేశాల్లో ఉన్న సమయంలోనే శాంతి గర్భవతి అయ్యి బిడ్డను కన్నది అని, అందుకు వైసీపీ ఎంపీ అయిన విజయసాయిరెడ్డి కారణమని అనుమానిస్తున్నట్టుగా ఆమె మాజీ భర్త అయిన మదన్ మోహన్ అనే వ్యక్తి సంచలన ఆరోపణలు చేస్తూ ఒక లెటర్ అయితే రాశారు. ఇక ఆ లెటర్ ఎవరు లీక్ చేశారో తెలియదు, కానీ మీడియాకి సోషల్ మీడియాకి వచ్చి రచ్చరచ్చ చేస్తోంది. ప్రస్తుతం ఈ విషయం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనిపై శాంతి క్లారిటీ ఇచ్చారు. అవును, తాను విదేశాల్లో ఉన్న సమయంలో తన మాజీ భార్య అయిన శాంతి గర్భవతి అయ్యి బిడ్డను కన్నదని, అందుకు వైసీపీ కీలక నేత పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి కారణమని అనుమానిస్తున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి భర్త సంచలన ఆరోపణలు కూడా చేశారు. అంతేకాకుండా ఆమె పనిచేస్తున్న దేవాదాయ శాఖ కమిషనర్కు ఫిర్యాదు కూడా చేశారు. ఇక ఈ నేపథ్యంలో శాంతి మీడియా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా తనపైన వచ్చిన ఆరోపణలపైన క్లారిటీ కూడా ఇచ్చారు. ఇందులో భాగంగా తన మాజీ భర్త చేస్తున్న ఆరోపణలలో ఎలాంటి వాస్తవాలు లేవని ఆమె స్పష్టం చేశారు. తనకు మదన్ మోహన్ రెండు వేల పదమూడులో వివాహం జరిగిందని తెలిపారు. ఈ సమయంలో మదన్ మోహన్ క్రిస్టియన్ కావడంతో హిందువు అయిన తనను మతం మార్చుకోమని హింసించేవాడని ఆరోపించారు. ఈ పరిస్థితిలో రెండు వేల పదహారులోనే తాను పెద్ద మనుషుల సమక్షంలో విడాకులు తీసుకున్నట్టు చెప్పిన శాంతి బాండ్ పేపర్పై ఇద్దరు విడాకులు తీసుకుంటున్నామని, అప్పటికే తనకు ఇద్దరు కవలలు ఆడపిల్లలు కూడా కలగడంతో చెరొక బిడ్డ సంరక్షణ బాధ్యత ఇద్దరు కూడా తీసుకున్నామని ఆవిడ తెలిపారు. ఇక విడాకులు తీసుకున్న మదన్ మోహన్ తనను వేధించేవాడని ఆమె స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవైలో తనకు ఉద్యోగం వచ్చినట్లు తెలిపిన శాంతి ఆ తర్వాత వేరే అధికారి వేధింపుల నుంచి కాపాడిన సుభాష్ అనే లాయర్ను వివాహం చేసుకున్నట్టుగా తెలిపారు. ఇక ప్రస్తుతం వివాదానికి ఎదుర్కొంటున్న బిడ్డ ఆయనకి పుట్టినట్టుగా ఆమె వివరించారు. ఇక ఈ ఏడాది ఏప్రిల్లో కోర్టు నుంచి కూడా విడాకులు తీసుకునేందుకు మదన్ మోహన్ తను కూడా అప్లై చేసినట్టుగా ఆమె చెప్పారు. ఇక ఈలోపు తనపై కొన్ని పత్రికల్లో తప్పుడు కథనాలు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇందులో భాగంగా ఒక పత్రికలో తాను అక్రమంగా వంద కోట్లు సంపాదించినట్టుగా కూడా కథనాలు వచ్చాయని ఆవిడ చెప్పారు. అది నమ్మి తనకు డెబ్బై కోట్లు ఇవ్వాలి అంటూ మదన్ మోహన్ వేధిస్తున్నాడు అని ఆమె ఆవేదన కూడా వ్యక్తం చేశారు. ఇక ఈ క్రమంలోనే ఎంపీ విజయసాయిరెడ్డితో తనకు అక్రమ సంబంధం కూడా అంటగడుతూ బ్లాక్మెయిల్ కూడా చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారని ఆవిడ ఆరోపించారు. For more updates subscribe to Screen Masthi.